నమస్తే friends, welcome to my channel Lucky Properties, Jangaon district అండి. మనకు ఒక మంచి సైట్ అయితే వచ్చింది. ఈ సైట్ ఎట్లా అంటే మంచి సారవంతమైనటువంటి ఎర్రటి నేల. ఈ కడిల నుంచి మనకి ఇటు సైడ్ వేస్తాడండి. ఇటు సైడ్ అయినా పర్లేదు. ఈ రోడ్డు నక్ష పానాది రోడ్డు ఇది. ఈ బండి బైక్ పెట్టింది. ఇటు కూడా తనదేనండి, రైతు. రైతు కూడా ఎవరో కాదండి, మాకు దగ్గర మిత్రుడు రజాక్ వాళ్ళు. వాళ్ళు వచ్చేసి గతంలో ఇది తీసుకున్నారు. వాళ్ళు తీసుకొని కూడా దాదాపు ఒక 10 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు సేద్యంలో ఉన్నది, కబ్జాలో కూడా ఉన్నారు. అలాంటి ల్యాండ్ ఇది. మంచి ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ల్యాండ్, అన్నదంలో పంచదు కానీ కోర్టు కేసులు కానీ ఎలాంటి లేని ల్యాండ్ అండి. ఈ కడీల నుంచి ఇటు సైడ్ అండి. ఇందులో కందేసారు, మనం చూసుకోవచ్చు. నిన్న మొన్ననే క్రాప్ అయితే క్రోసిండ్లు. ఓకేనా? ఇది మంచి రెడ్ సాయిల్ అండి. ఇది వాటర్ కలిగినటువంటి అండి నేలలు ఇక్కడ. కాకపోతే ఇందులో బోర్ ఫెసిలిటీ అయితే లేదు. పక్క రైతులు మాత్రం దున్ని నాటేసుకుంటున్నారు. ఇదైతే ఇక్కడ అయితే చాలా అద్భుతంగా పంటలు పండుతాయి ఫ్రెండ్స్. ఇది ఏ డిస్టిక్ ఎంత వస్తుందని కూడా, ఏ మండలానికి ఎంత వస్తుందని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మడికొండకు అతి దగ్గరలో, కాజీపేటకు అతి దగ్గరలో ఉన్నదండి. మడికొండకు అయితే 10 కిలోమీటర్ ఉంటుంది. అదే కాజీపేటకు అయితే 15 లేదా 13 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. హన్మకొండకైతే 20 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్కి అయితే 30 కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా జనగాం చూసుకుంటే మాత్రం జనగాంకి జస్ట్ ఎంత అంటే 30-35 కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా మనకు హైదరాబాద్ చూసుకున్నట్టయితే హైదరాబాద్ ఎంత అంటే 115 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనకి రైతు రేటు కూడా అధిక ధరగా ఏం చెప్పడం లేదు ఫ్రెండ్స్. మంచి అందొచ్చే రేట్లోనే ఉన్నది ఇది. సాయిల్ అయితే మంచి సాయిల్ అండి. ఇక్కడ చుట్టూ పచ్చని ప్రశాంతమైన వాతావరణం ఉన్నాయి. మంచి మనం ఇది ఒక్క ఎకరం తీసుకుంటే మళ్ళీ మనకు ఇంకా దొరికే అవకాశం అయితే చాలా ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకేనా? మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరిన్ని అప్డేట్ కోసం please more calling. Thank you friends.